Nandamuri Balakrishna మరియు gopichandu Malineni కాంబినేషన్లో వస్తున్నటువంటి భారీ పాన్ చిత్రమే NBK 111 అనమాట. అయితే ఈ సినిమా మన గత 2-3 రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో చేసి ఈ సినిమా వాగిపోయింది అనేది కామెంట్లు అయితే వినపడుతున్నాయి అనమాట. అసలు నిజమా కాదా అనేది మనము అబ్జర్వ్ చేసే మటుకు సో ఈ యొక్క సినిమా వచ్చేసి దాదాపుగా 150 కోట్ల నుంచి 200 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు అనేది అయితే ఫస్ట్లో మొదటగా కార్యక్రమం భూమి పూజ చేసేటప్పుడు కూడా మనము స్పష్టంగా కూడా గమనించామన్నమాట. అయితే మరి అన్ని కోట్ల యొక్క చిత్రం రాబడుతుందా అనేది అయితే ఇప్పుడు ప్రశ్నగా మారింది. ఎందుకంటే అఖండ 2 చిత్రానికి సంబంధించి అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే కొన్ని ఏరియాల్లో కూడా బ్రేక్ ఈవెన్ కాలేదైతే అనేది అయితే డిస్ట్రిబ్యూటర్లకు కొంచెం నష్టం వచ్చింది అనేది అయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. ముఖ్యంగా ఆంధ్రాకి సంబంధించి ఏరియాల్లో కొంచెం నష్టాలు జరిగినటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఇటు సీడెడ్ మరి రాయలసీమలో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ అయింది, యూఎస్ఏలో కూడా బ్రేక్ ఈవెన్ కంప్లీట్ అయింది. అయితే దాదాపుగా ఈ చిత్రము 103 కోట్ల బ్రేక్ ఈవెన్ బరిలో దిగిందనమాట. అంటే 200 కోట్లు రాబట్టినటువంటి అవసరము. అంటే మినిమం ఫైనల్ కలెక్షన్ చూస్తే మనకు 160 కోట్లు వచ్చినట్టయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. ఇంచుమించు కొన్ని ఏరియాలు వచ్చేసి 20 నుంచి 30 కోట్ల షేర్ కలెక్షన్లో నష్టాలు వచ్చినట్టయితే స్పష్టంగా అయితే తెలుస్తుంది. అయితే ఈ ఎఫెక్ట్ వచ్చేసి NBK 111 మీద పడింది అనేది అయితే ఇప్పుడు స్పష్టంగా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే అంత భారీ బడ్జెట్తో తీసినటువంటి ఒక పీరియాడికల్ డ్రామా చెందినటువంటి చిత్రం అనమాట ఇది. అంటే అన్ని కోట్లు ఇప్పుడు నష్టాలు వచ్చింది కాబట్టి అఖండ 2కి వచ్చేసి కొన్ని ఏరియాల్లో మరి అన్ని కోట్లు పెడితే వచ్చేసి ఈ యొక్క సినిమా రీచ్ అవుతుందా అనేది అయితే ఇప్పుడు ఆ నిర్మాతలు వచ్చేసి పరిశీలనలో పడినట్టయితే స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. సో దాన్ని బేస్ చేసుకొని కొన్ని మార్పులు చేసే అవకాశాలు ఉన్నాయి అనేది అయితే స్పష్టంగా కూడా తెలుస్తుంది. ఇది వరకు వచ్చేసి నయనతారని ఈ సినిమా నుంచి కూడా తీసేశారు. ఎందుకంటే రెమ్యునరేషన్ ఎక్కువ అడుగుతుంది కాబట్టి వేరే వారాలు కూడా తీసుకోవాలనే ఆలోచనలు ఉన్నట్టయితే కూడా మనకు గత 2 రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విధానం మనము చూస్తూనే ఉన్నాం అనమాట. సో ఇదంతా మనం గమనిస్తే మటుకు వచ్చేసి సో ఈ యొక్క సినిమా అయితే ఎట్టి పరిస్థితుల్లో బాగదు, పీరియాడికల్ డ్రామాకు సంబంధించి కాబట్టి కొన్ని మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంది అనేది అయితే మనకు స్పష్టంగా కూడా ఇన్ఫర్మేషన్ అందుతుంది. అంటే NBK 111కి సంబంధించి అంత హై రెజల్యూషన్ బడ్జెట్ పెట్టకుండా మినిమం రేంజ్లో కూడా బడ్జెట్ పెట్టే ఆలోచనలో ఉన్నట్టయితే ఇన్ఫర్మేషన్ అందుతుంది. అంటే ఎక్కడ అమౌంట్ తగ్గించాలి అనే పరిశీలనలో కూడా నిర్మాతలు అదేవిధంగా డైరెక్టర్ కూడా ఇప్పటికే కూడా పరిశీలనలు చేస్తున్నట్టు స్పష్టంగా కూడా తెలుస్తుంది. సో దాన్ని బేస్ చేసుకొని కొన్ని రోజులు సినిమా కూడా షూటింగ్ కూడా ఆపినట్టయితే మనకు స్పష్టంగా కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అనమాట. సో మనం మొత్తానికి మనం అబ్జర్వ్ చేస్తే మనకు NBK 111 వచ్చేసి ఒక పీరియాడికల్కి సంబంధించి ఒక రాజుకు సంబంధించినటువంటి కథ కాబట్టి డెఫినెట్లీగా అమౌంట్ కంపల్సరీగా పెరిగే అవకాశం ఉంటుంది. కానీ ఉన్నంతలోనే కూడా అంత హై రెజల్యూషన్ బడ్జెట్ కాకుండా తగ్గించే ఆలోచనలో ఉన్నట్టయితే స్పష్టంగా అయితే తెలుస్తుంది. మరి ముందు ముందు ఈ సినిమాకు సంబంధించి మనకు అప్డేట్లు అయితే క్లియరెన్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఈ సినిమాకు సంబంధించి సినిమా అయితే ఆగిపోయిందని అయితే కామెంట్లు అయితే కనబడుతున్నాయి. సో అలాంటిదైతే ఏం లేదు. సో బడ్జెట్ విషయంలో ఎక్కడ తగ్గించాలి అనే ఆలోచనలో ఉన్నట్టయితే దర్శక నిర్మాతలు ఉన్నట్టు మనకు స్పష్టంగా కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. సో ఈ యొక్క వీడియోపై మీకు అభిప్రాయం కామెంట్ సెక్షన్ తెలియజేయండి. Thank you.